Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి రెండవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకి ఈ వారము. మరి మంచి మంచి సైజులతో మార్కెట్ అయితే నిండిపోయింది. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో వచ్చేసి మరి ఫ్రెండ్స్ మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, మరి కిలారి ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మీకు అయితే మరొకసారి తెలియజేస్తున్నాం. మనం అయితే ఈ రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం మరి సింగిల్ అనా ఇది సింగిల్గా ఉన్నటువంటి మరి కిలారి కోడి అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. మరి దీని పళ్ళ సేద పండ్ల వివరాలు ఏ విధంగా చెప్తాను నేరుగా మాటలతో మనం తెలుసుకుందామండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మనదేనా కోడి ఇది? అవునవును, సింగిల్ ఉందా?
సింగిల్ ఆరు పళ్ళు.
ఎన్ని పళ్ళతో ఉందినా? ఆరు పళ్ళతో ఉంది, ముర్రలతో ఉంది కదా. ఏం చెప్పినా కోడి రేటునా?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలకు చెప్తున్నారండి. ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇవి?
రెండు
రెండు పక్కల గ్యారంటీనా? సేద్య బండి అంటే మనకి ఇరక బండ్లు పోతున్నది ప్రస్తుతంగా ఆడుతుంది పందాలు అయితే.
బండగం
ఎక్కడి నుంచి వచ్చారు మరి? గుడికెల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
Scene
scene. Rate ఫీస్గా బేరం మాట్లాడుతున్నారు అటు ఇటు. మీ నెంబర్ చెప్పండి.
nine triple zero five seven
Nine triple zero five seven double eight last nine.
nine six.
Right friends, మరి చూస్తున్నారండి కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికి కావాలంటే నేరుగా మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఏమైనా పళ్ళు వేసానా లేదా?
ఏ లేదబ్బా, ఏ లేదు.
బిగ్ సైజ్ మిలిటరీ కిలార్, కేవలం పాల పళ్ళగల కిలారి దూడలండి కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇదా ఒకటి నలభై చెప్పాను.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకు చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బిజాపురం నుంచి వచ్చిన,
బీజాపురం దూడలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కంపాడు.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక కాడేనా మీకు సంబంధించి?
ఏ పద్దెనిమిది ఉన్నాయి, పద్దెనిమిది.
మీకు సంబంధించి మొత్తానికి పద్దెనిమిది కడీలు. రైట్ రైట్. మీ పేరునా?
హుసేన్.
షేనే. రైట్. ఇక్కడ మరి చూస్తున్నారండి దూడలు ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవేం చెప్పినారు నా దూడలు? ఏం చెప్పినారు దూడలు ఇవి? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌసండ్. పలపలేనే. రైట్. వాయబో ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఫ్రెండ్స్ మరి దిట్టమైనటువంటి ఏనా పళ్ళ సైజు ఉన్నాయా ఏమన్నా?
కడబల్లనా మలపల్తా ఒకటి ముప్పై చెప్పాను.
మలపులతో ఉన్నాయా? ఏం చెప్పినారు కాడి రేటు? ఒకటి ముప్పై, one lakh thirty thousand. Friends మరి చూస్తున్నారు కదా, ఎదురైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు మంచి సైజులతో దిట్టంగా. అలానే ఎక్కడి నుంచి వచ్చారు?
అది కమ్మలు తిన్నానా?
కమ్మల్ దిన్న గ్రామం, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మన రామంజన్ అన్నవి. ఇది ఒక కాడేనా ఈ వారానికి?
ఇవి లేవనా?
ఈ కాడితో పాటు రెండు కాడీలు. అవునవును. మీ పేరు?
నా పేరు కాసిమన్.
కాశీ. మీ నెంబర్ చెప్పండి.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. బేరం మాట్లాడుచు అటు ఇటు.
బేరం మాట్లాడుకోవచ్చు.
ఇవేం చెప్పినారా?
ఒకటి నలభై.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand. Friends, మరి రెండు కాడలపై ఏ కండిషన్ మరి నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన మీసాల చిన్నోడు అన్నగారు కనిపిస్తున్నాయి మీకు. నేను ఎన్ని కాడీలు పట్టుకొచ్చినారు ఈ వారము?
తొమ్మిది కాడీలు.
తొమ్మిది కాడీలు. ఇవి ఏం చెప్తారు ప్రస్తుతం కాడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు పళ్ళపల్లెనే?
ఒకటి వేల ఆరు
అవునవునవునా. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర దూడలు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు.
ఇవి కాదులే
అక్కడ. అదే అదే అదే.
మరి.
ఏ తాత మీవేనా?
ఏ బాబా తొంభై ఐదు చెప్పాను.
ఏం చెప్పినారు తాత కాడి రేటు ఇవి? తొంభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్. మంచి సైజు గల దూడలు కేవలం తొంభై ఐదుగా చెప్తున్నారండి. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పలపల్ల దూడలేనే? పలపల్ల ఏమని రాలుతున్నాయా?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బీజాపూర్.
బీజాపూర్. మీరు?
మరి కంపాడు.
కంపాడు. మీకు సమస్య ఇది ఒక్క కాడేనా?
ఇదమ్మా పద్దెనిమిది చెప్పా, ఇరవై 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 చెప్పా.
మొత్తానికి పద్దెనిమిది ఇరవై కాడీలు. మీ పేరు తాత?
కొండన్న.
కొండన్న. మరి తొంభై ఐదు మీరు ఫిక్స్ అయితే తొంభై లోపల ఏమైనా చిన్న పోయినానే ఈ కాడైతే బేరం మాట్లాడుకోవచ్చు అంటావు.
ఎట్లా ఎట్లా వస్తారబ్బా? మాట్లాడుకోవచ్చు.
రైతులు ఇంటి కట్టుకొని ఇస్తారా?
ఇచ్చాము.
ఎక్కడున్నాయి ఈ పద్దెనిమిది కాడీలు అంటే ఇక్కడ
ఇదే ఇక్కడే ఉన్నారు, ఈడ ఆడ అన్ని మావే.
మొత్తం అన్నీ మీవేనా?
ఇరవై ఒకటి
రైట్.
చెప్పేసి.
ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఫస్ట్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి milk teeth colour sixty five thousand, అరవై ఐదుగా చెప్తున్నారండి. ఆ కాడ అన్ని మీవేనా? ఈ కాడ ఈ కాడ ఏం చెప్తున్నారు?
అది తొంభై.
తొంభై వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఈ కాడి?
పాడే వాడు ఉన్నాడు, మా మామ ఉన్నాడు చూడు.
అవునవునా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీదేనా ఇది? సింగిల్ ఉందా?
అవు.
ఎన్ని బలతో ఉంది?
ఆరున్నది.
ఆరు బలతో ఉంది. వాటలతో ఉండదే? ఏం చెప్ కొట్టిందే?
ఎలా వడ్డలు కొట్టారు.
ఏ పక్క వస్తుంది గెలంలో?
ఎడమూలుగా.
ఎడం పక్క. ఏం చెప్తున్నారు మరి ఎక్కువ ఎదురు రేటు?
యాభై ఒకటి చెప్పింది, యాభై ఒకటి.
యాభై ఒకటి, ఫిఫ్టీ వన్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కలగట్ల.
ఎక్కడి నుంచి వచ్చారా?
కలగట్ల కలగట్ల.
కలగట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
హనుమంత్.
హనుమంత్. యాభై ఒకటి రేటు. మాట్లాడుకోవచ్చు అటు ఇటు. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పనా?
ఎవరు నమ్మరా?
ఐడియా లేదా? Number number అవునవునా.
నమ్మరా, నాకు నోటి లేదు.
రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా ఇవేనే? ఎన్ని పళ్ళతోనైనా?
రెండు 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 ఒకటి ముప్పై చెప్పి
రెండు రెండు పళ్ళతోనే ఉన్నాయా? ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదా? ఇదా ముప్పై.
ముప్పై ముప్పై
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతోనాయట. వన్ లాక్ థర్టీ థౌసండ్, ఒక లక్ష ముప్పై వేలకు చెప్తున్నారండి. బాబోతు గిల్లలు భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆరుపల్లి
పార్లపల్లి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాజారావు. రాజారావు.
రాజారు. మీ మొబైల్ నెంబర్ చెప్తాను మరి, చెప్పను.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు ఐదు ఆరు.
తొమ్మిది సున్నా ఐదు రెండు ఆరు ఐదు తొమ్మిది నాలుగు లాస్ట్ ఐదు ఆరు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్, మరి వారం మార్కెట్ విషయానికి వస్తే మరి మంచి అయితే కిక్కిరిసిపోయింది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి మంచి సైజ్ గల సింగిల్గా ఉన్నటువంటి కిలారి ఎద్దని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తుంది. ఏనా మీదేనా ఇది? మీదేనా ఇది? సింగిల్ ఉందా? అవునవునా. ఏం చెప్తున్నారా కోడి రేటు? ఏం చెప్తారు?
డెబ్బై
డెబ్బై వేలు, సెవెంటీ థౌజండ్. పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు వందలు.
ఎక్కడ పక్క వస్తుంది? సేదంలా. సేదంలో ఎక్కడ పక్క వస్తుంది? రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది మటమారి.
మట్టమారి, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. రైతులనే వ్యాపారమా?
రైతా.
రైతులేనే. ఎంత రేటు?
డెబ్బై.
డెబ్బై. మరి ఫిక్స్ రేటు మాట్లాడుకోవచ్చు అటు ఇటు. అరవై పైన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
అరవై మీద.
అరవై పైన వస్తే మాట్లాడుకోవచ్చు. మీ పేరు?
ఆంజనేయ.
ఆంజనేయ. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్ ఐడియా లేదా?
నా నంబర్ లేదు.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, కోడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మనమైతే ఏం చెప్పండి, నెంబర్ ఐడియా లేదట ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల ఫ్రెండ్స్ మరి రెండు కూడా మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి నాలాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి. ఏనా మేమేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారండి. బహుమతి నగిల భరోసా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గోవట్టు.
గవిగట్టు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. అవునా, రైతులేనే?
పెద్ద కొడగరు మండలము, అదన మండలం కాదు.
పెద్దకడూరా? అవునవును. మరి ఆయన అవ్వు అంటున్నాడే. మీ పేరు?
కాశప్ప.
కాశాప్ప. గెలవకైతే గ్యారంటీ కదా. ఎవరైనా రైతుల ఇంటి కాడికి వస్తే కట్టి చూపిస్తారా? మీ నెంబర్ చెప్తానా మరి?
పొద్దున కనిపిస్తున్నాం.
అంతే అంటే మొబైల్ నెంబర్ చెప్పు.
నంబర్ లేదు.
చెప్పాను.
మీ దానికి ఎనిమిది ఏడు తొంభై ఒకటి.
ఏదన్నా నెంబరు తొంభై ఒకటిదే. ఫ్రెండ్స్ మరి ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సెంట్ వచ్చేసి తొంభై ఒకటి డబల్ ఏడు సున్నా ఒకటి నలభై ఎనిమిది ఎనభై రెండు nine one double seven zero one four eight eight two number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ నేరుగా అన్నమాట తెలుసుకోండి.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం పళ్ళ చేసి కానీ పళ్ళ పాలు కానీ కిలారి దూరం అయితే పర్లేదు మంచి సైజులో వచ్చాయని చెప్పుకోవచ్చు. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఫుల్ వీడియో వచ్చేసి మరి పన్నెండున్నర పైన అయితే ఖచ్చితంగా వస్తుంది. ఎవరు కూడా మిస్ అన్నట్టు చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.